ఆయన శరీరములో ఒక మనిషిగా దావీదు వంశంలో పుట్టాడు. కానీ ఇప్పుడు ఆయన మరణమును గెలిచి పునరుత్థానుడయ్యాడు. కాబట్టి ఇప్పుడు ఆయన దావీదు కుమారుడో మనిషో కాదు, కానీ ఆయన దేవుని కుమారుడుగా ప్రభావంతో నిరూపింపబడ్డాడు. యేసు ప్రభు యొక్క జన్మ మానవుడుగా ప్రారంభమైంది. అయితే ఈ మానవుడుగా ప్రారంభించబడినటువంటి ఈ జన్మ ఒక్కసారే జరిగింది. ఆయన ఒక్కసారే మరణించాడు. ఆ తర్వాత ఆయన తిరిగి పునరుత్థానుడై తిరిగి లేచాడు. ఇప్పుడు ఆయన దేవుని కుమారుడుగా ట్రాన్స్ఫార్మ్ అయిపోయాడు. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే ఆయన మానవుడు నుండి, అంటే ఒక మనిషిగా ఒక్కసారే పుట్టి ఒక్కసారే మరణించి మానవుని స్వరూపంలోంచి దైవ కుమారుని యొక్క స్వరూపంలోకి ఆయన రూపాంతరము చెందాడు. చెప్పాలంటే ఈ ప్రపంచంలో అనేక రకాల విశ్వాసాలు, మత విశ్వాసాలు ఉన్నాయి. మరి ఒక్కొక్క విశ్వాసములో ఈ మరణం గురించి లేదంటే ఆ తర్వాత జీవితం గురించి అనేక రకాల వ్యత్యాసాలు ఉన్నాయి. అందులో ప్రాముఖ్యంగా ఈ ప్రపంచములో ఎక్కువ మంది ఏ దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నారంటే యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్నారు. అంటే క్రైస్తవులు అధిక శాతంలో ఉన్నారు ఈ ప్రపంచమంతా. రెండవదిగా ముస్లింలు అధిక శాతంలో ఆ తర్వాత అధిక శాతంలో ఉన్నారు. మూడవదిగా హిందువులు అధిక శాతంలో ఉన్నారు. ఇక ఇంకా చిన్న చిన్నవి బుద్ధులు కావ బౌద్ధ మతంలో కావచ్చు, సిక్కులు కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా తక్కువ. హిందూ యొక్క మరి విశ్వాసం ప్రకారంగా వారు పుడతారు. పుట్టిన తర్వాత ఈ భూమి మీద ఎలా బ్రతికారో వాళ్ళ మంచి చెడ్డల జీవితాన్ని బట్టి వాళ్ళు చనిపోయిన తర్వాత అంట ఆ తర్వాత కూడా మళ్ళీ పుడతారు అని చెప్తున్నారు. అంటే అది ఎలా పుడతారంటే, వీడు మంచి పనులు చేసి చనిపోతే ఒకవేళ ఇంకా మనుషుల్లోనే ఉన్నతంగా పుట్టొచ్చు. ఒకవేళ ఇంకా చెడ్డ పనులు చేస్తే మనుషుల్లో హీనుడుగానో, లేకంటే ఏదంటే జంతువుగానో, ఏ పక్షిగానో, ఏ పురుగుగానో, ఇంకా ఏదో చెట్టుగానో పుట్టగానో పుడతారు అన్నట్టుగా ఆ గ్రంథాలు చెబుతా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, అంటే ఆ హిందువుల ప్రకారముగా ఒక మనిషి పుడతాడు, మంచి చెడ్డలతో జీవించిన తర్వాత ఏదో రూపంలో మళ్ళీ పుడతాడని చెప్తే ఉంది, కానీ అంతటితో అంతం చెప్పట్లేదు. అయితే ఇలా మనిషి ఆ హిందూ ధర్మ ప్రకారంగా పుడుతూ చస్తూ పుడుతూ లేదా ఇంకొక రకంగా చనిపోతూ ఇంకొక జీవిలో పుడుతూ కొన్నాళ్ళు ఇంకొక జీవిలో పుడుతూ ఇలాగా ఎంతకాలం అంటే మనిషి అంట ఈరోజు మనిషిలాగా పుట్టాడు అనుకోండి, ఒకవేళ ఇతను చనిపోయాడు, చనిపోయే ముందు ఇతను మంచి పనులు చేసి ఉంటే ఇతనికంట చనిపోయిన తర్వాత టెంపరీగా కొన్ని రోజులు అక్కడ స్వర్గం ఉంటుందంట. ఏంటండి, కొన్ని రోజులు కొన్ని రోజులు మనిషి మంచి చేసి చనిపోతే కొన్ని రోజులు స్వర్గం ఉంటుందంట, అయిపోతుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ దేవుడు అంటే అతనికి ఇంకో జన్మ ఇస్తాడు. అంతకుముందు బాగా జీవిస్తే మనిషిలాగా కొంచెం జన్మ ఇవ్వచ్చు, అంతకుముందు బాగా జన జీవించకపోతే చనిపోయిన తర్వాత అంటే అతను నరకం ఉన్నదంట అంట. ఆ నరకంలో కూడా కొంచెం టెంపరీగా కొన్ని రోజులే ఉంటాడు, అంతే, నరకం అయిపోతుంది. మరలా అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకి ఇంకొక జన్మ ఎత్తుతాడు. ఇలాగా ప్రతి మనిషి కూడా హిందూ ధర్మం ప్రకారంగా ఒక స్వర్గం అంటూ లేదంటే ఒక పరలోకం అంటూ ఒక నరకం అంటూ పర్మనెంట్ ఏముండదు. ఇంకా మనిషి పుడతానే ఉంటాడు, చనిపోతానే ఉంటాడు. అది మనిషిగానో జంతువుగానో పక్షిగానో ఇంకొకలాగో ఇంకొకలాగో. అయితే దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యంగా మనందరము కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మరి ఇంకా కొన్ని మతాలు ఉన్నాయి. అందులో బుద్ధు మతం కావచ్చు, లేదంటే సిక్కు మతం కావచ్చు. బుద్ధ మతంలో ఉన్నవారు ఏం చేస్తారంటే వాళ్ళు కూడా ఇదే నమ్మకం సేమ్. ఏంటి, మనిషి పుడతాడు, కొన్నాళ్ళకి చనిపోతాడు, పుడతాడు, చనిపోతాడు. కానీ వాళ్ళకి హిందువులకి ఒక డిఫరెన్స్ ఏంటంటే, హిందువుల్లో ఒక మనిషికి ఒక ఆత్మ ఉంటే అది ఇంకొక జంతువులా పుట్టినా, లేదంటే ఇంకొక చెట్టులా పుట్టినా, ఇంకొక పురుగులా పుట్టినా ఒకటే ఆత్మ మనిషికి, లేదంటే అన్ని అన్నిటికీ కూడా అదే ట్రావెల్ అవుతుంది. ఎన్ని జన్మలకైనా అదే ఆత్మ ఆ ప్రతి జన్మలో కూడా ఉంటుందని హిందువులు నమ్మితే, బుద్ధులు మాత్రం ఏమి నమ్ముతారంటే వాళ్ళు లేదు లేదు, మనిషి జన్మెత్తినప్పుడు ఒక ఆత్మ వస్తుంది, ఇంకొక జంతువు జన్మెత్తినప్పుడు ఇంకొక ఆత్మ వస్తుంది, అలాగా ప్రతి జన్మకి ఇంకొక ఆత్మ మారుతుంది అని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఇట్లాగా మనం చూస్తూ ఉంటే గమనించండి, ప్రతి అంటే ఈ హిందూ దాన్నే ఇంకా ఇంకా శాఖోపశాఖలుగా చిన్న చిన్న డిఫరెన్సెస్తో నమ్ముతూ ఉంటారు. అయితే ముస్లింలు వాళ్ళు ఏమి నమ్ముతారంటే సేమ్ మనం నమ్ముతున్నట్టుగానే ఉంటుంది, కానీ వాళ్ళకి వాళ్ళకి మనకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఏంటంటే వాళ్ళంట ఒక్కసారే పుడతాడు, ఒక్కసారే మనిషి చనిపోతాడు అని నమ్ముతారు. కానీ వాళ్ళు ఖచ్చితంగా మోక్షం వెళ్ళాలంటే వాళ్ళు ఫాస్టింగ్లు, నమాజులు, ఇంకా కొన్ని నిబంధనలు, లేదా చెడుని విసర్జించి కొంచెం మంచి మార్గంలో నడుస్తూ అందులో సాగే వాళ్ళు మోక్షం వెళతారు, అక్కడే ఉండిపోతారు పర్మనెంట్గా అని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. ఒకవేళ ఇవేమీ జరగకుండా ఉంటే, ఆ చెడులోనే ఉంటే, ఈ వీళ్ళు సరిగా నమాజు చేయకపోతే, ఆ ధర్మాలు సరిగా పాటించకపోతే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా నరకంలోకి వెళ్ళిపోతారు పర్మనెంట్గా అని వాళ్ళు నమ్ముతారు. ఇప్పుడు ప్రపంచంలో అత్యధిక శాతం వెంబడిస్తున్నటువంటి మన ఈ క్రైస్తవ దాంట్లో ఏముంది అని అంటే కనుక దేవుని బిడ్డలారా, ప్రతి మనిషి కూడా ఒక్కసారే పుడతాడు, ఒక్కసారి మరణిస్తాడు, ఆ తర్వాత తీర్పు ఉంటుంది. అతడు మంచి పనులు చేశాడా లేదంటే, చూడండి ముస్లింకి మనకి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు మంచి పనుల మీద ఆధారపడతారు, కానీ మనందరము కూడా నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోకమునకు ఎవడు రాలేడు అని చెప్పిన యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానమును బట్టి మనం పరలోకం వెళ్ళబోతున్నాం. హల్లెలూయా. దేవుడు ఏమంటాడంటే, మానవుడు ఎంత నీతిగా బతుకుతున్నాడో ఆ నీతంట దేవుడు దృష్టికి మురికి గుడ్డలా కనబడుతుందంట. That is what we have to know. దేవుని బిడ్డలారా, మన నీతంట ఎంత చేసినా దేవుడి దృష్టికి మురికి గుడ్డలా కనబడుతుందంట. అలాగని ఇంకా భక్తి చేయడం ఎందుకు అనుకోవద్దు. మరలా ఇక్కడ కొంచెం డిఫరెన్స్ గమనించాలి. ఏంటంటే ముస్లింలు వాళ్ళ మంచి పనులు బట్టి, వాళ్ళ భక్తి క్రమాన్ని బట్టి మోక్షానికి వెళ్ళిపోతారు అని నమ్ముతున్నారు. కానీ మనమైతే డిఫరెన్స్ ఏంటంటే మన మంచి పనులు, మన భక్తి ప్లస్ ఇంకొకటి కావాలి మనకేంటంటే యేసుక్రీస్తు యొక్క శిలువ మరణము, ఆయన తిరిగి లేచి పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి ఆయన జీవము మన జీవితానికి తోడైతే మన యొక్క భక్తి ప్లస్ క్రీస్తు యొక్క పునరుత్థానము లేదంటే ఆయన యొక్క విడుదల కలిపితే మనము మురికి గుడ్డ కాదు, పరిశుద్ధులము, మనుషులము కాదు. ఇప్పుడు మనము దేవుని యొక్క కుమారులము. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు మనిషిగా పుట్టి ఆయన దేవుడుగా రూపాంతరం చెందాడు. ఈరోజు ప్రతి మనిషిని కూడా ఈ క్రైస్తవ విధానములో దేవుడు ఒక దేవుని కుమారుడుగా రూపాంతరం చెందించాలి అనేదే దేవుని యొక్క బలమైనటువంటి సంకల్పము.
యేసుక్రీస్తు ఎలాగూ దేవుని కుమారుడుగా నిరూపింపబడి ఈరోజు పరలోకములో సింహాసనం మీద దేవుని కుడిపార్శ్వమును కూర్చుని ఎలాగో ఆరా ఆరాధన ఘనత పొందుతున్నాడో, మనము కూడా అలాగే ఒకరోజు మురికి గుడ్డైన మన బ్రతుకుల్ని ఆయన పునరుత్థాన జీవాన్ని జోడించి దేవుని బిడ్డలారా దేవుని యొక్క కుడిపార్శ్వంలోకి తీసుకెళ్లాలని, ఆ శాశ్వతమైనటువంటి ఆ పరలోక రాజ్యములోకి చేర్చాలని ప్రభు ఆశపడుతున్నాడు. మనది టెంపరరీ కాదు. ఏంటండి, మనది టెంపరరీ కాదు, ఇది టెంపరరీ. ఏమన్నాడు? ఈ భూలోకంలో ఉన్నంత కాలం మీరు పరదేశులై ఉన్నారు గనుక మీరు భయంతో బతకండి. ఇది మంద కాదు, ఇది టెంపరరీ, అది అది మాత్రం ప్ర పర్మనెంట్. మరణం తర్వాత నీకు తీర్పు ఉంటుంది. ఆ తీర్పు తర్వాత నీవు దేవుడు కుమారుగా మార్చబడితే నీవు దేవుని కుడిపార్శ్వంలో కూర్చుంటావు. అపవాదికి కుమారుడుగా నీవు మారిపోతే అపవాదితో పాటు నీవు ఆ నరకములో కూర్చుంటావు. అది మారదు, ఇది మారదు. పది, ఇరవై, ముప్పై, నలభై, వెయ్యి, లక్ష కోట్లు, బిలియన్ కాదు. దేవుని బిడ్డలారా గమనించండి, అంతము లేని చిరకాలము కూడా ఒక మనిషి మరణించిన తర్వాత తన బ్రతుకు దేవుని కుమారుడుగా దేవుని కుమార్తెగా మార్చబడకపోతే దేవుని బిడ్డలారా శాశ్వత కాలము ఆ నరకములో సాతానుకు కుమారుడుగా నువ్వు వేదన పడాల్సినదే.